విశాఖపట్నం జిల్లా అక్కయ్యపాలెం నరసింహానగర్లో ఈరెన్ డెంటల్ క్లినిక్ ప్రారంభమైంది. అత్యాధునిక ఎక్విప్మెంట్ అందుబాటులోకి తెచ్చినట్టు డాక్టర్ ఛాన్స్ చెప్పారు. డెంటల్లో అన్ని ట్రీట్మెంట్లు ఇక్కడ చేయవచ్చునని, ఎక్కడికి వెళ్లవలసిన అవసరం లేదన్నారు. చిగుళ్ల వ్యాధి, పళ్ళు వంకరగా ఉండటం వంటి సమస్యలకు చికిత్స అందిస్తామన్నారు. డెంటల్ సమస్యలు లేనప్పటికీ ప్రతి ఆరు నెలలకు ఒకసారి తనిఖీ చేసుకోవడం మంచిదన్నారు.
నాయన, నీ అద్భుతం జరిగించండి నాయనా. I laminate ప్రభా సరిగ్గా ధ్యానం. Thank you Lord, bless.
నా పేరు డాక్టర్ చార్ల్స్. నరసింహానగర్లో అక్కయ్యపాలెంలో మనం ఆ, ఇప్పుడు కొత్తగా ఏరియన్ డెంటల్ క్లినిక్ అని డెంటల్ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. టైమింగ్స్ వచ్చినప్పటికి మనకి morning ten to one and evening five to nine వరకు మనం అపాయింట్మెంట్స్ డీల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి మోడర్న్ ఎక్విప్మెంట్ ఇంక్లూడింగ్ ఎక్స్రేస్ దగ్గర నుంచి అన్నీ మనం అడ్జస్ట్ సెట్ చేయడం జరిగింది. ఇక్కడే ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనం డెంటల్లో ఏ ట్రీట్మెంట్ అయినా కూడా ఇదే ప్లేస్ నుంచి మనం చేయగలిగిన ఎక్విప్మెంట్, దానికి కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ పెట్టడం జరిగింది. రూట్ కెనాల్స్ దగ్గర నుంచి ఇంప్లాంట్స్ కానీ, లేదంటే పళ్ళు వంకలు సరి చేసుకోవడానికి కావాల్సిన బ్రేసెస్, లేదంటే అలైనర్స్ కూడా, ఇన్విజిబుల్ అలైనర్స్ కూడా మనం వేయగలుగుతాం ఇక్కడ నుంచి. అండ్ అంత మాత్రమే కాకుండా పుచ్చిపళ్ళు కానీ జ్ఞానదంతాలు తీయించుకోవడం, ఇట్లాంటి పెద్ద పెద్ద సర్జరీస్ కూడా, జ్ఞానదంతం తీ తీయడానికి కావాల్సిన ఇంపాక్షన్ సర్జరీస్ కూడా ఇక్కడ చేయగలుగుతాం. ఒకవేళ కానీ పళ్ళు కానీ లేకపోతే పళ్ళు పెట్టించుకునే ట్రీట్మెంట్, లేదంటే చిన్నపిల్లలకి కావాల్సిన ట్రీట్మెంట్ చిన్నపిల్లలకి, అలాగే ప్రివెంటివ్ ఏ ట్రీట్మెంట్ ఏ సమస్య లేకపోయినా కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తే మనం వాళ్ళకి ఏమన్నా ఒకవేళ కానీ ముందంచ ముందంచుగా prevention always better than cure అంటారు కాబట్టి ముందే మనం దాన్ని డయాగ్నోస్ చేసి ట్రీట్, జబ్బు పెద్దది అవ్వకుండా లేదంటే ఇన్ఫెక్షన్ ఏం పెద్దది అవ్వకుండా మనం దానికి చేయొచ్చు. సో ప్రివెంటివ్ డెంటల్ చెకప్స్ ఇవన్నీ రీజనబుల్ అఫోర్డబుల్ ప్రైజెస్లో మనం పెట్టడం జరిగింది. So do visit to our clinic. Thank you.